కొంతమంది హీరోయిన్లు తలుక్కుమని 2-3 సినిమాల్లో కనిపించి మాయమైపోతూ ఉంటారు. ఎంత పెద్ద గ్రాండ్ సక్సెస్ అయినప్పటికీ కూడా అందరి హీరోయిన్స్ లాగా నిర్మాతలు మరియు దర్శకులు అడిగే కోరికలు తీర్చలేకనో లేదా సహజంగానే వాళ్ళకి అదృష్టం కలిసి రాకనో ఇండస్ట్రీలో సక్సెస్ కాలేకపోయి ఉండొచ్చు. అలాంటి హీరోయిన్స్లో ఒకరే అను మెహతా. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి సినిమా ఆర్యలో హీరోయిన్గా నటించిన ఈ ముద్దుగుమ్మ ఆ సినిమా ద్వారా ఎంతో క్రేజ్ మరియు పాపులారిటీని సంపాదించింది. కానీ ఆ క్రేజ్ ఆమెకి సినిమాలో ఆఫర్స్ తెచ్చిపెట్టలేకపోవడమే బాధాకరం. ఆర్య చిత్రం పెద్ద హిట్ అవడంతో ఈమెకి కన్నడలో ఒకడు రీమేక్ అజయ్లో హీరోయిన్గా నటించే ఛాన్స్ దక్కింది. పునీత్ రాజ్ కుమార్ ఇందులో హీరో. తెలుగులో ఒకడు ఎంత పెద్ద హిట్ అయిందో కన్నడలో కూడా అదే రేంజ్లో హిట్ అయింది. దీంతో సౌత్లోనే అను మరో క్రేజ్ స్టార్ హీరోయిన్గా ఎదిగిపోతుందని అందరూ అనుకున్నారు. ఆ సినిమా తర్వాత తెలుగులో ఈమెకు అవకాశాలు వచ్చాయి. కానీ ఒకటి కూడా పెద్ద హీరో సినిమా కాదు. 2005 సంవత్సరంలో ఆర్యన్ రాజేష్ అల్లరి నరేష్ కాంబినేషన్లో వచ్చిన నువ్వంటే నాకిష్టం అనే సినిమాలో హీరోయిన్గా నటించే ఛాన్స్ దక్కింది. ఈ సినిమా ఎంత తొందరగా అయితే థియేటర్స్లోకి వచ్చిందో అంతే తొందరగా థియేటర్స్ నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈమె తెలుగులో మహారాజశ్రీ, వేడుక అనే సినిమాల్లో నటించింది. కానీ ఒక్క సినిమా కూడా కలిసి రాలేదు. ఇక ఆ తర్వాత కన్నడలో హోంగానసు అనే చిత్రంలో నటించింది. ఇదే ఆమె ఆఖరి చిత్రంగా చెప్పుకోవచ్చు. అలా కెరీర్లో ధృవతారలాగా దూసుకు వెళ్ళిపోతుందని అనుకున్న అను మెహతా కేవలం తెలుగులో అలా కెరీర్లో ధృవతారలాగా దూసుకు వెళ్ళిపోతుందని అనుకున్న అను మెహతా కేవలం తెలుగులో 1-2 హిట్స్ మాత్రమే పరిమితమైన ఇండస్ట్రీ నుండి దూరమైంది. ప్రస్తుతం ఈమె ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అనేది ఎవరికీ తెలియదు. కానీ ఆమె లేటెస్ట్ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో లీక్ అయ్యి తెగ వైరల్గా మారింది. ఆర్య సినిమాలో కుందన బొమ్మలాగా ఉండే అను మెహతా సడన్గా ఇలా మారిపోయింది ఏమిటి అని ఆమె లేటెస్ట్ ఫోటోలను చూస్తే అనిపించక తప్పదు. ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ లేటెస్ట్ ఫోటోల్ని చూసేయండి.